అందరికీ నమస్కారం అండి. రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ సంస్థ వారు నిర్వహిస్తున్న లక్కీ డ్రా అంటే సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ ఏదైతే ఉందో అందులో భాగంగా దాని ప్రమోషన్, సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ వెంచర్ యొక్క ప్రమోషన్లో భాగంగా కంపెనీ వారు ఏదైతే మనకి లక్కీ డ్రా అనేది నిర్వహించడం జరుగుతుందో, ఇది గత కొద్ది రోజులుగా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ మంత్ ఆల్రెడీ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ ఏదైతే ఉందో మనం ఫస్ట్ మంత్ యొక్క లక్కీ డ్రాని క్లోజ్ చేసుకోవడం జరిగింది. అలానే సెకండ్ మంత్ కూడా మనము స్టార్ట్ చేయడం జరిగింది. సెకండ్ మంత్ ఏదైతే ఉందో Shri Subhiksha gardens and resorts promotional lucky draw second month December 14th నిర్వహించడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రా కార్యక్రమంలో మరొక ప్రాజెక్ట్ను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ కూడా పూర్తి స్థాయిలో ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ ఏదైతే ఉందో ఈ సంస్థ యొక్క మొట్టమొదటి ప్రాజెక్ట్ అయిన సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ సక్సెస్లో భాగమవుతున్నందుకు మా సిబ్బందికి, అలానే ఏజెంట్లకు, మార్కెటింగ్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ వెంచర్ ఉందో, ఈ సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ యొక్క ప్రమోషనల్ లక్కీ డ్రా సెకండ్ మంత్ని, సెకండ్ మంత్ ప్రమోషనల్ లక్కీ draw అనేది డిసెంబర్ 14వ తారీఖున నిర్వహించుటకు మనం ముందుగానే అనుకోవడం జరిగింది. అంటే మనకి ప్రతి నెల రెండవ ఆదివారం ఈ లక్కీ డ్రా నిర్వహించాలి అని చెప్పేసి ముందుగానే అనుకున్నాము. దానిలో భాగంగానే మనము ఈ లక్కీ డ్రాని డిసెంబర్ నెల రెండవ ఆదివారం అంటే 14వ తారీఖు డిసెంబర్ 2025 నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైనా ఈ ప్రమోషనల్ లక్కీ డ్రాలో కట్టిన వాళ్ళు చాలామంది ఫస్ట్ లక్కీ డ్రాకి మేము ఆన్లైన్లో చూస్తాము అని రాలేకపోయారు చాలామంది వాళ్ళ వాళ్ళ సొంత పనుల వల్ల. బట్ సెకండ్ మంత్న ఖచ్చితంగా లక్కీ డ్రాలో భాగస్వాములైన ప్రతి ఒక్క మిత్రులు, ప్రతి ఒక్క శ్రేయోభిలాషి, మా బంధువులు, మార్కెటింగ్ మిత్రులు, ఏజెంట్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లక్కీ డ్రాలో భాగస్వాములైన ప్రతి సభ్యులు కూడా 14వ తారీఖున ఈ లక్కీ డ్రా నిర్వహించే స్థలానికి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా ఈ లక్కీ డ్రాలో పాల్గొని మా ఆతిథ్యం స్వీకరించి Subhiksha gardens and resorts promotional lucky draw 2ను విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మనం కోటప్పకొండ మరియు చిలకలూరుపేట మధ్యలో కమ్మవారిపాలెం వద్ద సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ అనే ఒక వెంచర్ను మొదలుపెట్టాము. అందులో ఒక 50 ప్లాట్లు క్యాష్ బ్యాక్ ఆఫరు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ఇందులో ప్రమోషన్లో భాగంగా వినూత్నంగా లక్కీ డ్రా నిర్వహించడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రా మనం ఏదైతే లక్కీ డ్రా నిర్వహిస్తున్నామో ఈ లక్కీ డ్రా మొదటి నెల విజయవంతంగా పూర్తి చేసుకొని ముగ్గురికి డ్రా ఇవ్వడం జరిగింది. ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. అలాగనే రెండో నెల లక్కీ డ్రాను నిర్వహించుటకు మొత్తం అంతా కూడా రంగం సిద్ధం చేయడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను ఈ 14వ తారీఖుకి. చాలామంది సభ్యులు మా royal corporate consultancy promotional lucky డ్రాలో జాయిన్ అయిన సభ్యులు ఖచ్చితంగా రెండవ లక్కీ డ్రాకి మేమందరం వస్తాము అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే దానిలో భాగంగానే ఈ యొక్క లైవ్ని అరేంజ్ చేయడం జరిగింది. చాలామందికి ఈ వెంచర్ గురించి తెలుసుకున్నారు, చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఏమైనా సందేహాలు ఉంటే నేను ఆన్లైన్లో మీకు పరిష్కారం చూపించబడుతుంది. ఇందులో ఏ డౌట్ ఉన్నా సరే మీరు అడగొచ్చు, దానికి సమాధానం ఖచ్చితంగా నేను ఇస్తాను. అలానే ఈ లక్కీ డ్రాలో సభ్యులైన ప్రతి ఒక్కరు, అలానే మీ స్నేహితుల్ని ఎవరైనా సరే తీసుకొని ఈ ప్రమోషన్ లక్కీ డ్రాకి ఖచ్చితంగా రెండో నెల హాజరు కావాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. కాబట్టి 14వ తారీఖు ఆదివారం రోజు అందరికీ లంచ్ అరేంజ్ చేయడం జరుగుతుంది ఇక్కడే. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఈ లక్కీ డ్రాలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ ఏదైతే సైట్ ఉందో సైట్ విజిట్ కూడా అందరికీ కూడా ఆ రోజు అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సైట్ చూసి మీరు లక్కీ డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలానే ఈసారి లక్కీ డ్రా కొంచెం భిన్నంగా హాజరైన ప్రతి సభ్యులకు ఒక చీటీ ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి సభ్యులందరూ కూడా అటెండ్ అవుతారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోని, ఈ లైవ్ను మనం పూర్తి చేయాలనుకుంటున్నాము. ఒక 5 నిమిషాలు వెయిట్ చేద్దాము. ఎవరైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగవచ్చు. సెకండ్ ప్రైజ్ అండ్ థర్డ్ prize గురించి చెప్పండి బ్రో. ఓకే, మనం ఏదైతే అనుకున్నామో ఫస్ట్ ప్రైజు మీ అందరికీ తెలుసు కదా, 50 గజాల స్థలము. ఈ మంత్ కూడా ఫస్ట్ మంత్లానే second prize 32 inches Android LED TV VW already మనకి డెలివరీ వచ్చేసింది. తర్వాత థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి మైక్రో ఓవెన్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ ఈ లక్కీ డ్రాలో ఫస్ట్ మంత్. Thank you అండి, thank you అండి, thank you అండి, thank you sir. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా second month promotion lucky draw ఏదైతే ఉందో సెకండ్ మంత్ ప్రమోషన్ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ కింద మనము 50 గజాల స్థలము సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ నందు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మొదటి బహుమతి గెలుచుకున్న వాళ్ళు అండ్ రెండో బహుమతి గెలుచుకున్న వాళ్ళకి 32 ఇంచెస్ LED smart TV ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ ప్రైజ్ ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళకి మైక్రో ఓవెన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ లక్కీ డ్రా కార్యక్రమంలో ఈ లక్కీ డ్రాలో సభ్యులైన ప్రతి ఒక్క సభ్యులు కూడా ప్రత్యక్షంగా పాల్గొని వీక్షించి, అలానే మా యొక్క సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ వెంచర్ కూడా మీరందరూ వీక్షించాలని కోరుకుంటున్నాము.
లాస్ట్ మంత్ డైరెక్ట్గా చూసాం, టీవీ ఇచ్చారు, మైక్రోవేవ్ ఇచ్చారు. ఓకే, thank you అండి, thank you support, thank you for support అండి, thank you అండి, thank you. అలానే మీకు రేపు సెకండ్ మంత్ లక్కీ డ్రాలో, ఫస్ట్ మంత్ లక్కీ డ్రాలో ఎవరైతే ల్యాండ్ గెలిచారో అతను కూడా మీకు లైవ్లో కనిపించడం జరుగుతుంది. అతన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసామో లేదో మీరు అతను డైరెక్ట్గా కనుక్కోవచ్చు. అతను కూడా డైరెక్ట్గా మీకు ఆ రోజు లైవ్లో అతన్ని కూడా తీసుకొని రావడం జరుగుతుంది. ఫస్ట్ మంత్ లక్కీ డ్రాలో 50 గజాల స్థలం గెలుచుకున్న వ్యక్తి ఇంకొక 50 గజాల స్థలం కొనుక్కొని మొత్తం 2 సెంట్లు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. సో అతను కూడా రేపు మీకు ఆ రోజు సైట్లో, ఆ రోజు లక్కీ డ్రా కార్యక్రమంలో ఆ కస్టమర్ కూడా లైవ్లో పాల్గొంటారండి ఖచ్చితంగా. Thank you అండి, thank you, thank you so much అండి. ఎవరైనా లైవ్లో మీరేమైనా అడగాలనుకుంటే thank you. దయచేసి సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ యొక్క ప్రమోషన్ లక్కీ డ్రా సెకండ్ మంత్న రేపు లేదు ఎల్లుండు అనగా ఆదివారం రోజు ఆఫీస్ నందు నిర్వహించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ లక్కీ డ్రాలోని సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మా ఆతిథ్యం స్వీకరించి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.